హాయ్ అండి, ఒక సిస్టర్ అయితే పదే పదే వీడియోకి అయితే కామెంట్ చేస్తుంది, అక్క ఒక్కసారి దీని గురించి నా కోసం చెప్పవా అని అయితే అడిగింది. అయితే ఆ సిస్టర్ వచ్చేసి జాక్ మిషనేనంట, దారం పదే పదే తెగుతుందంట. ఒకవేళ ఇది ఎవరికైనా యూస్ఫుల్ అయితే కూడా షేర్ చేయండి అబ్బా. అయితే దారం తెగుతుందంటే నాకు కూడా కొన్ని రోజులు అయితే అదే ప్రాబ్లం అయింది, ఎందుకని నాకు కూడా కొన్ని రోజులు అర్థం కాలేదు. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఈ దారం ఇందులో నుంచి మనం తీస్తాం కదా, పైనుంచి వచ్చి ఇలా దారం తీస్తాం కదా, ఇందులో కూడా దారం అనేది మరీ లోపలికి పోయి ఒక్కొక్కసారి టైట్ అనేది వస్తుంది అనమాట, ఇందులోకి వెళ్ళిపోయి. అలాంటప్పుడు కూడా దారం అయితే చాలా సార్లు తెగింది. అందుకని నేను అంత లోపలికైతే పెట్టేసాను. మామూలుగా ఇట్లా పైనుంచి వస్తుంది మనకు దారం, ఇక్కడి నుంచి వెళ్ళి లాగితే స్మూత్గా ఇలా రావాలన్నమాట. చాలా స్మూత్గా వస్తేనే మనకు స్టిచ్చింగ్ అనేది బాగా వస్తుంది, దారం అయితే ఎక్కడ తెగుతలేదు. అదేవిధంగా సూది ఉంది కదా, సూది ఒకటి మనం ఒకవేళ సూది చేంజ్ చేసినా కూడా ఏం చేసినా మనకు సూది కరెక్ట్ లేకపోయినా కూడా దారం అనేది అయితే తెగుతుంది. ప్రజెంట్ అయితే ఇంకా నేను సూది మార్చడాలు అలాంటిది అయితే ఏం లేదు. కామన్గా మామూలుగా మిషన్లకైతే ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి సూది సెట్టింగ్ కరెక్ట్ లేకపోయినా కూడా దారం తెగడం, లేదంటే కుట్టు వదిలి రావడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఇది ఒకటిసారి చెక్ చేసుకోండి. దారం తెగడం ప్రాబ్లం అయితే నాకు నేను వాడినప్పుడు వచ్చిన ప్రాబ్లం అయితే ఇక్కడే. ఎప్పుడైనా నాకు అట్లా దారం తెగినట్టు అనిపిస్తే మళ్ళీ దీన్ని చెక్ చేసుకుంటా నేను, ఇందులో నుంచి దారం టైట్ వస్తుందా ఎలా వస్తుందా అనేది అయితే చూసుకుంటా. అలాంటప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని దారం మనం కరెక్ట్ పెట్టినట్టయితే దారం అనేది తెగట్లేదు. ఒకసారి ఇది ఒక్కటైతే చూసుకోండి. ఒకవేళ వీరే ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?